నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని CONGRESS పార్టీ ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ నిర్వహించారు. కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలు అధిక సంఖ్యలో వచ్చినందుకు చాలా సంతోషంగా వ్యక్తపరిచారు. నన్ను గెలిపించిన విధంగానే చేయి గుర్తుపై ఓటు వేసి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని, వలిగొండ మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీ మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, పులిపల్పుల రాములు గౌడ్, మామిడి సత్తిరెడ్డి, తుమ్మల శ్రీనివాస్, చెరుకు శివయ్య గౌడ్, బోడిగే నరసింహ, పబ్బు ఎల్లయ్య గౌడ్ మరియు అన్ని గ్రామాల నుండి CONGRESS కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
10,500 మెజార్టీ వచ్చింది. వన్ సైడ్ గా వలిగొండ మండలం ఇచ్చింది. ఈ అభిమానానికి ఎప్పటికీ కూడా మీకు అండగా ఉంటాం, మీకు సేవకులుగా ఉంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. చాలా సంతోషం మిత్రులారా. మరి అట్లాంటి బలం ఈరోజు మళ్ళీ చూపెడుతుండ్రో మా నాయకుల కళ్ళల్లో కూడా వాళ్ళ ముఖాలలో చిరునవ్వులు, వాళ్ళు సంతోషంగా ఉండేది మీ అందరూ చూసి. సో చాలా సంతోషం. సమయం ఎక్కువ లేదు, తక్కువ సేపే మాట్లాడతా బాబు జరా మీరు. ఓకే సరే, ఒక విషయం మీ అందరికి చెప్పాలి. ఈరోజు అనేక కార్యక్రమాలు మన భువనగిరి నియోజకవర్గం గురించి కొన్ని చెప్తాను మీకు. మనకు సంబంధించిన సాగునీరు కాలువలు, బునియాది గాని పిలాపల్లి ధర్మారెడ్డి కాలువలు, ముఖ్యంగా బునియాది గాని కాలువ గురించి ఎవరు మొదలుపెట్టింది? అది CONGRESS మొదలుపెట్టింది కదా, అవునా కదా? ఆనాడు పురుషోత్తం రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఆనాడు మొదలుపెట్టిన మేమందరం కూడా తిరిగినాం. రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో భాగంగా ఆ కాలువలు చేస్తే ఆ కాలువలు ఆనాడు కొంతవరకు అయి మిగిలిపోతే 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ చల్ల కట్టిందా బునియాది గాని కాలువ? నీళ్ళు వచ్చినాయా? ఆ కాలువలు ఆగిపోతే పాదయాత్ర ఎవరు చేసిండ్రు? మనం చేసినాం పాదయాత్ర. పాదయాత్ర చేస్తే పేరుకు కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వచ్చింది. జై CONGRESS. మనం ఇప్పుడు ఆ గుట్ట వరకు పోవాలి, ట్రైన్ వరకు పోవాలి. అందరు రండి, ఇక్కడ వరకు రండి. అక్కడి నుంచి ఇటు తిరిగి అక్కడి నుంచి మాట్లాడతారు. నమస్తే నమస్తే నమస్తే. మన పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు చేయి గుర్తు. మే 13 జరిగే ఎన్నికల కోసం మీ ఆశీర్వాదం కోసం వచ్చిండు. మీ అందరి ఆశీర్వాదం కావాలి. జై CONGRESS.
ఈ వీడియో చేస్తా చూడు, పిచ్చెక్కాలి ఇప్పుడు.
అందరు బాగున్నా?
బాగా బండి రావాలి, అటు సైడ్ ఇటు సైడ్ చేస్తే బాగుంటుంది సార్. బండి అటు సైడ్ ఇటు సైడ్ చేద్దాం.
గ్రామ గ్రామాల నుంచి వచ్చిన మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి శిరసు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు ర్యాలీ చూస్తుంటే ఇంత పెద్ద గొప్ప ర్యాలీ బహుశా ఎక్కడ ఏ మండలంలో జరిగి ఉండదు. ఎక్కడ ఛాన్స్ ఉందా? ఇది వలిగొండ మండల CONGRESS పార్టీ బలమని సందర్భంలో చెప్తున్నా. ఈరోజు భువనగిరి గడ్డ మీద 40 ఏళ్ల చరిత్ర తిరగ రాసి CONGRESS అభ్యర్థిగా నన్ను గెలిపించినందుకు మొదటిసారిగా మీ అందరికీ కూడా మరొక్కసారి నమస్కరిస్తున్నా. ఈ గడ్డ మీద CONGRESS జెండా ఎగరవేస్తున్న అందరికీ, అందులో ముఖ్యంగా వలిగొండ అంతటా మెజార్టీ వచ్చింది. బట్ వలిగొండ ఎక్కువ వచ్చింది, 10,500 మెజార్టీ వచ్చింది. వన్ సైడ్ వారు వన్ సైడ్ గా వలిగొండ మండలం ఇచ్చింది. మీ అభిమానానికి ఎప్పుడు